INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట పాత మున్సిపల్ కార్యాలయంలో ఈ ఆదివారం నిండు జీవితానికి రెండు చుక్కలు అనే నినాదంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన పోలియో చుక్కల కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ తక్కళ్ళపల్లి రాజేశ్వరరావు. ఈ కార్యక్రమంలో కల్వల కిషన్ రెడ్డి, ములుగు దిలీప్, డాక్టర్ ములుగు చందన, సూపర్వైజర్ రత్నకుమారి, ఆశాలు సరిత, హసీనా తదితరులు పాల్గొన్నారు.
అన్న ఇక్కడ అన్న.
ఇది ఒక్కసారి ఇది
ఇక్కడ
వీడియో తీసిన
రెండు రెండు.
చాకిం చాకిం.
ఏం కాదు.
మున్సిపల్ పరిధిలో పోలియో చుక్కల కార్యక్రమం ఇప్పుడే మొదలు చేయడం జరిగింది. జమ్మికుంట 30 వార్డులలో కలిపి 17 సెంటర్లు కూడా మరి కమిషనర్ గారు, గౌరవ కౌన్సిలర్ అందరం కలిసి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రభుత్వ ఏదైతే ఆదేశం ఇచ్చిందో ఆ ఆదేశానుసారంగా మనందరం కూడా పనిచేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. ఎందుకంటే మరి గతంలో చూస్తూ ఉన్నాం, పోలియో చుక్కలు వేయకుండా కొందరు తల్లిదండ్రులు నెగ్లెన్స్ చేస్తే వాళ్ళు ఈరోజు పోలియోతో ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ కుటుంబాలను చూస్తూ ఉన్నాం. మరి అప్పటికున్న ఇప్పటికీ అవేర్నెస్ వచ్చి మరి ప్రభుత్వాలు కూడా మేల్కొని మరి ప్రజాప్రతినిధులు కూడా ఈ కార్యక్రమాన్ని కూడా బ్రహ్మాండంగా విజయవంతం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు పోలియో ఎక్కడ కూడా లేని విధంగా చేయాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. మా తల్లిదండ్రులు కూడా ఈ ప్రోగ్రాం కూడా ప్రతి ఒక్కరు కూడా వాడుకోవాలి. ఎందుకంటే మరి ఏదన్నా మీరు నెగ్లెన్స్ చేస్తే మరి జరగరాని జరిగితే ఆ పాపకో బాబుకో మరి లైఫ్ అంతా ఇబ్బంది అవుతుంది. కాబట్టి మరి అట్లా కాకుండా మరి చూడాల్సిన బాధ్యత తల్లిదండ్రులపైన మరి మన అందరిపైన ఉన్నది. మరి ఇక్కడ డాక్టర్స్ మరి సెంటర్లలో 17 సెంటర్లు కూడా ఏర్పాటు చేసిన దానికి మీరు అందరూ కూడా వచ్చి మరి మీ పిల్లలకు పోలియో చుక్కలు వేయించాల్సిందిగా కోరుకుంటాను.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.